ఈ లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్లో స్టూడెంట్ మీ దగ్గరికి కోచింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ వాడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎన్ని మంత్స్ షెడ్యూలింగ్ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది? సో ఫస్ట్ అర్థం చేసుకోవాలి, ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఎగ్జామ్కి ముందు ఎంత సన్నద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, లేయర్స్ ఆఫ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే ఏం చెప్తారు సార్ మీరు?
దీనికి పర్ఫెక్ట్గా ఇంత సమయం సరిపోద్దని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే సక్సెస్ వచ్చే వరకు మీరు ప్రయత్నం చేయాల్సిందే. కాబట్టి మీరు డైలీ టైం టేబుల్లో ముందు ఫోకస్ చేయండి. ప్రతిరోజు ఫిజికల్గా మీరు 6 to 7 hours దీని మీద స్పెండ్ చేసే ఎబిలిటీ అనేది ఫస్ట్ డెవలప్ చేసుకోండి. వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, 6 గంటలు నేను చదవలేను అనుకుంటా, కానీ కూర్చొని చదవడం అనేది ఒకటి వస్తుంది. రెండవది, దీన్ని ఇంకో రకంగా చెప్పంటే కాస్ట్ ఎఫెక్టివ్ ప్రిపరేషన్ అనేది ఒకటి ఉండాలి. ఎకానమీ వరల్డ్లో చూసినప్పుడు ఆ కాస్ట్ ఎఫెక్టివ్ ప్రిపరేషన్ ఏంటంటే, ఒక గంట మీరు స్పెండ్ చేస్తున్నారంటే మీరు ఎంత నేర్చుకున్నారు అన్నదానికి టైం ఎట్లా పడుతుంది అన్నది చూసుకోండి. తర్వాత మూడవది వచ్చేసి దీంట్లో ఏంటంటే, మీరు ఎన్ నెంబర్ ఆఫ్ బుక్స్ చదవడం కంటే చాలా లిమిటెడ్ బుక్స్ను మాత్రం మీరు ప్రిపరేషన్లో కనుక మీరు పార్ట్ చేసుకోగలిగితే డెఫినెట్గా మీకు ఆ గోల్ వైపు వెళ్ళడం అనేది జరుగుతుంది. కొందరు వన్ ఇయర్లోనే సక్సెస్ అయినని చెప్తారు. వాస్తవంగా ఇది ఏం జరిగి ఉండొచ్చు అంటే, మనం చూసిన దాంట్లో వాళ్ళు డిగ్రీ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు లేదా ఇంకొంచెం ముందు నుంచో ఈ ఓరియంటేషన్లో ఉండి ఉంటారు. జనరల్గా మనకు ఫస్ట్ అండ్ సెకండ్ అటెంప్ట్లో సక్సెస్ అయ్యి కనిపించేది మొత్తం కూడా అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళే కనిపిస్తారు. లేడీ శ్రీరామ్కి వెళ్ళో, హిందూ కాలేజ్కి వెళ్ళో, స్టీవెన్స్ కాలేజ్కి వెళ్ళో, లేదా మన దగ్గర కూడా నిజాం కాలేజ్ లాంటివో, లేకపోతే మన దగ్గర కూడా కొన్ని మంచి సెయింట్ ఫ్రాన్సిస్ ఇటువంటి కాలేజీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళకు అవకాశం ఉంటుంది. ఓరియంటేషన్ ముందు డెవలప్ అయ్యి ఉండాలి. అసలు క్రక్స్ ఆఫ్ the exam ఏంది? కాంపిటేటివ్ ఎగ్జామ్లో రైటింగ్ ప్రాక్టీసే కదా. మీరు రైటింగ్ ప్రాక్టీస్ బాగా చేయగలిగితే, ఇందాక అన్నట్లు ఈ మోడల్ ఎగ్జామ్స్ అనేటివి రాసేటప్పుడు ఆ రైటింగ్ ప్రాక్టీస్ని మీరు బాగా చేయగలిగి బాగా ప్రజెంట్ చేయగలిగితే ఒక 2 ఇయర్స్ ప్రిపరేషన్ అయితే పడుతుంది. మనం ఎంత తక్కువగా తీసుకున్నా హెట్రోజీనియస్ కదా, ఒక్క సబ్జెక్ట్ కాదు, అన్నిట్లో బేసిక్స్ అనేటివి రావాలి, మళ్ళీ దాన్ని ప్రజెంటేట్ చేయాలి, గుర్తుపెట్టుకోవాలి, ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తూ రావాలి. కాబట్టి ఒక 2 ఇయర్స్ ప్రిపరేషన్ మాత్రం కావాలి. 20 to 24 months apt preparation కనుక మీరుంటే you are eligible to be right. Success అనేది తర్వాత మాట మాట్లాడు.